మనము ఇవాళ వెజిటేబుల్ కర్రీ చేసుకుందామండి. ఇది నేను ముల్లంగి అండి, అలాగే క్యారెట్ అండి, బీన్స్ అండి. బీన్స్ అంటే బర్బాటీలు కట్ చేశాను నేను, బర్బాటీలు, క్యారెట్ అండి. అలాగే ఒక చిన్న పొటాటో కూడా యాడ్ చేశాను. సో నేను ఉల్లిపాయలండి, టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము, గార్లిక్ కూడా కట్ చేసుకున్నానండి ఇలా ముక్కల కింద. ఇప్పుడు మనము ఏం చేయాలంటే తవా పెట్టుకోవాలి. తవాలో మనము మినపప్పు వేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం తవా పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కనిచ్చి మినపప్పు అండి, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలండి. ఒక పావు పావు స్పూనే వేసాను నేను. సో పోపు వేగనివ్వాలి. లోపల ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా రెడీ చేసుకుందాము పోపు వేగే లోపున. చూస్తారు కదండి, పోపు వేగిపోయింది, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇందులో మనము ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకున్నాము. అలాగే మనము పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి ఉన్నాయి కదండి, ముక్కలు వేసుకుందాము. ఫస్ట్ ఇవి ఒకవైపు వేగనివ్వాలండి. చూస్తారు కదా, ఇప్పుడు మనము టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాము. ఒకవైపు వేగనివ్వాలండి. ఇది యాడ్ చేసుకున్నాం కదండి, ఆయిల్ పట్టింది కదా. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇవన్నీ వాటర్లో నీట్గా కడుక్కున్నాం కదండి, ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇది బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులో మనము కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండి, అలాగే లైట్గా కొంచెం కారం యాడ్ చేసుకుని కవర్ లిడ్ పెట్టేసుకుందామండి. చూసారు కదండి, పసుపు, ఉప్పు, కారం యాడ్ చేశాను. బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇది కలిపేసుకుని ఇందులో వాటర్ అది మనమే యాడ్ చేయక్కర్లేదండి. ఆల్రెడీ మనకి ముల్లంగి, టమాటో, ఆనియన్ వీటిలన్నిటిది మనకి వాటర్ వదులుతుంది కదండి. సో ఆ వాటర్ తోటి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. వాటర్ యాడ్ చేస్తే మనకి కొంచెం నీళ్ళతోటి ఉడికిన స్మెల్ వచ్చేస్తుంది. ఈ వాటర్ తోటి ఉడికితేనే బాగుంటుంది. చూసారు కదా, ఆల్రెడీ వాటర్ చూసారు కదా ఎలా వచ్చిందో, ఆ నీళ్ళతోటి అవే మగ్గుతాయండి. సో కవర్ పెట్టుకుని సిమ్లో పెట్టుకుని కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలండి. సో మనము fifteen to twenty minutes wait చేద్దాము, తర్వాత తీసుకుని సర్వ్ చేసుకోవడం అండి. ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది కర్రీ. విత్ చపాతీస్ బాగుంటుంది, రైస్ బాగుంటుంది, పుల్కాస్ అవి అన్నిటికి దేనికైనా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. యమ్మీగా రెడీ అయిపోతుంది కదా. Thank you.